నిన్న మాట్లాడాం ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు హెచ్క్యూ నైన్ బి అనబడే అతి శక్తివంతమైన డ్రోన్లను మనము అమెరికా నుంచి కొనడానికి సర్వము సిద్ధం. సో అమెరికా యొక్క స్టేట్ డిపార్ట్మెంట్ కూడా అప్రూవల్ ఇచ్చేశారు. సో ఈ వార్తలు ఏంటంటే రాయిటర్స్ అనబడే ఒక ఇంటర్నేషనల్ మీడియా, సో వీళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వీళ్ళు ఒక కథనం విడుదల చేశారు. ఇవాళ ప్రపంచం అంతా కూడా ఈ రిపోర్టు గురించే మాట్లాడుతున్నారు. ఇందులో వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే, సో ఫైనల్గా భారత్ రష్యా అనబడే దేశం యొక్క ఈ ఫ్రెండ్షిప్ నుంచి, అంటే ఫ్రెండ్షిప్ను వీళ్ళు బ్రేక్ చేసుకున్నారు. సో భారత్ యొక్క భవిష్యత్తు బాగుండాలంటే ఇక మీదట వీళ్ళు అమెరికాతో మీకు డిఫెన్స్ టైస్ అనేవి పెట్టుకోవాలి, అమెరికా వద్దే కొత్త రకమైన ఆయుధాలను కొనాలి, రష్యా దగ్గర ఈ పనులు చెయ్యకూడదు. ఎందుకు? రష్యా మీద ప్రపంచమంతా కూడా శాంక్షన్స్ విధించినప్పుడు ఈరోజు కూడా ఇండియా రష్యాతో ఇలాంటి సత్సంబంధాలను కొనసాగించడము కరెక్ట్ కాదు, ఇది సరైన ఒక జియో పొలిటికల్ డిసిషన్ కాదు అని చెప్పి రాయిటర్స్లో చాలా పెద్ద లెవెల్లో ఒక ఆర్టికల్ వచ్చింది. సో ఇండియా వైపు నుంచి ఎటువంటి స్పందన లేదు, అమెరికా వైపు నుంచి కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. కానీ చూడండి, ఈ ఆర్టికల్ వచ్చిన నెక్స్ట్ డే మీకు రష్యా యొక్క డెప్యూటీ ఫారిన్ మినిస్టర్ రూడాన్కో అంటారు. రూడాన్కో ఇమీడియట్గా అంటే లిటరల్గా ఎలా చెప్పాలంటే రాయిటర్స్ యొక్క ఆర్టికల్ను రెఫర్ చేస్తూ ఎంత పిచ్చిగా ఆలోచిస్తున్నారు వీళ్ళు, అసలు భారత్ రష్యా స్నేహాన్ని ఎవరైనా విడగొట్టగలరా? అసలు ఈ బ్రేకప్ అనేది జరుగుతుందా? అలా ఏమీ లేదు. ఈరోజు కూడా ఈరోజు కూడా ఇండియా రష్యా మధ్య ఉండే డిఫెన్స్ టైస్ ఇంటాక్ట్గా, అంటే యాజ్ it is ఒకప్పుడు ఎలా ఉండేదో ఇవాళ కూడా అలాగే ఉంది, ఏ మార్పు కూడా లేదు అని చెప్పేసి క్లియర్గా ఆయన చెప్తున్నాడు. అంటే మీరు ఒకసారి సిప్రి అంటారండి, అంటే Stockholm International Peace Research Institute అని అంటారు. సో వీళ్ళ డేటాను మీరు చూసారు అనుకోండి, ఎందుకంటే మీరు నేను చెప్పడం కాదు కదా, ఒక ఆథెంటిసిటీ ఉన్న ఒక సంస్థ మాట్లాడాలి, క్రెడెన్షియల్స్ ఉండాలి. సో వాళ్ళు ఏమన్నారంటే ఈరోజు కూడా భారత్ అరవై ఐదు శాతము మీకు డిఫెన్స్ రంగానికి సంబంధించిన ఆయుధాలు అనండి, యుద్ధ వాహనాలు అనండి, మీకు రష్యా వద్దే కొంటారు. దీనికి క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటి? ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటే నలభై వేల కోట్ల రూపాయలు పెట్టి మనము కొన్న ఐదు బ్యాటరీస్. ఇది చాలా పెద్ద డీల్, బిగ్ టికెట్ డీల్ అని చెప్పి చెప్తున్నాం. సో అలాంటిది రష్యాతో టైస్ లేనప్పుడు అంటే అమెరికా వాడేమన్నాడు, ఇది ఎప్పుడో జరిగిన డీల్ కదా, అందువల్లే కదా ఇండియా మీద మేము శాంక్షన్స్ విధించలేదు. ఎప్పుడో రెండు వేల పదిహేడు పద్దెనిమిది టైంలో వీళ్ళు మాట్లాడుకున్నారు, ఇవాళ డీల్ ఫైనల్ అయింది కాబట్టి మేము ఇండియా మీద శాంక్షన్స్ విధించము అని అన్నారు. మరి ఇవాళ మీరు బ్రహ్మోస్ని చూశారనుకోండి, BrahMos nine hundred kilometres range అన్నప్పుడు ఫస్ట్ రెస్పాన్స్ రష్యా నుంచే వచ్చింది. సబాష్ అని కూడా నేను మాట్లాడాను, చాలా బాగా చేశారు అని చెప్పి. ఎవరి కాంపోనెంట్స్, ఎవరి ఇంజిన్ మీరు వాడుతున్నారు? రష్యా వాళ్ళ ఇంజిన్సే వాడుతున్నారు కదా. బ్రహ్మోస్ ఉన్నంత కాలము భారత్కి రష్యాకు మధ్య ఈ ఫ్రెండ్షిప్ చెడిపోతుందా? ఒక్కసారి ఆలోచించండి. అలాగే నిన్నటికి నిన్న వచ్చిన వార్తలు ఏంటంటే సూ సెవెంటీ ఫైవ్ అండి, సుఖోయ్ సెవెంటీ ఫైవ్, దీన్నే చెక్మేట్ ప్రాజెక్ట్ అని చెప్పి చెప్తారు. సో మీకు ఈ సుఖాయికి సంబంధించిన సెవెంటీ ఫైవ్ వెర్షన్ ఏదైతే ఉందో దీనిని భారత్కు ఇవ్వాలని మేము అనుకుంటున్నాము. సో భారత్ ముందుకు వస్తే మీకు ఏ దేశానికి ఇవ్వని డిస్కౌంట్స్, అంటే రష్యన్ ఆయిల్స్ లాగే యుద్ధ విమానాలకు కూడా మనకు వాళ్ళు డిస్కౌంట్స్ ఇస్తున్నారండి. ఈ డిస్కౌంట్స్ అనేవి మేము ఆఫర్ చేస్తున్నాము. ఇండియా ఇంట్రెస్ట్ చూపిస్తే ఇమీడియట్ ఇమీడియట్గా ఈ డిఫెన్స్ డీల్ అనేది అయిపోతుంది. ఎందుకు ఇది చెప్తున్నామంటే మీకు అమెరికా వాడి దగ్గర ఉండే ఎఫ్ థర్టీ ఫైవ్ లైటనింగ్ అనబడే స్టెల్త్ విమానాలు, వాటికన్నా మీకు ఈ సుఖాయి సెవెంటీ ఫైవ్ చెక్మేట్ అని చెప్తున్నాను చూసారా, చాలా చాలా పవర్ఫుల్ విమానాలండి. ఫుల్లీ ఆటోమేటెడ్, ఫుల్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మీకు రన్ అయ్యి, అంటే టోటల్గా సిస్టమ్స్ కంట్రోల్ చేసే ఒక యుద్ధ విమానాన్ని మేము తయారు చేశాము. ఈ విమానాలు భారత్లో ఉంటే వాళ్లకు చాలా చాలా అడ్వాంటేజ్. నిన్న మాట్లాడాను, ప్రపంచంలో అత్యుత్తమమైన ఆయుధాలు, అత్యుత్తమమైన యుద్ధ వాహనాలు ఏవి ఉన్నా కూడా అవి భారత్లో ఉండాలి. అది మీరు తయారు చేస్తున్నారా వాళ్ళు తయారు చేస్తున్నారా అనేది కాదు, ముందు వాళ్ళు మనకు ఇవ్వాలి, తరువాత టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయాలి. మనతో కలిసి మేక్ ఇన్ ఇండియా ఆత్మనిర్భర్ భారత్ పేరు మీద ఇక్కడే ఈ వాహనాలు, ఆయుధాలను తయారు చేసే ఆ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అనేది ఇండియాకు ఇవ్వాలి అనేది మన కండిషన్. సో ఈ కండిషన్కు ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్లతోనే మనము ఈ డిఫెన్స్ టైస్ అనేవి పెట్టుకుంటున్నాం. ఇలా మీరు చూసారో అనుకోండి, రష్యా ఆఫర్ చేసిన చెక్మేట్ ప్రాజెక్ట్ చాలా చాలా పెద్దది. అలాగే సుఖాయి విమానాలు, ఈ సుఖాయి విమానాల యొక్క మెయింటెనెన్స్, అప్గ్రేడేషన్ ఇది చెయ్యాలి అంటే రష్యా సహకారం లేకుండా, రష్యా హెల్ప్ లేకుండా, రష్యా వాళ్ళ కాంపోనెంట్స్ ఇంజను లేకుండా మనం ఏమి చెయ్యలేము కదా. అలాంటప్పుడు వాళ్ళు పూర్తిగా మనకు ఇలా కోఆపరేట్ చేస్తున్నప్పుడు, ఇంకా చెప్పాలి అంటే ఎస్ ఫైవ్ హండ్రెడ్ అనబడే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ యొక్క ఫస్ట్ ఆఫర్ అండి. ఫస్ట్ ఆఫర్ ఎవరికి వెళ్ళిందంటే భారత్కే వెళ్ళింది. అంటే రష్యా మిలిటరీలో దాన్ని వాళ్ళు డిప్లాయ్ చేసిన తరువాత సెకండ్ కంట్రీ ఎవరు అంటే మీకు వంద శాతము భారతే, ఎస్ ఫైవ్ హండ్రెడ్ ఇండియాలోకే వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే ఈ డీల్ మీకు యాభై వేల కోట్లు దాటిపోతుందండి. చాలా పెద్ద ఒక defence deal. S five hundred కూడా భారత్లో ఉన్నప్పుడు ఇప్పుడు మనం ఎలా చెప్తున్నాము, రష్యాకు చైనాకు మధ్య ఫ్రెండ్షిప్ ఉంది. రెండు వేల ఇరవైలో చైనా వాడితో మనకు ఘర్షణ స్టార్ట్ అయినప్పుడు అమెరికా వాడే మనకి సపోర్ట్గా నిలబడ్డాడు, రష్యా వాళ్ళు రాలేదు. కాబట్టి రష్యాను ఎప్పుడు నమ్మకు, అమెరికాను నమ్ముకో, అమెరికానే నీతో ఉండే ఫ్రెండ్లీ కంట్రీ అని చెప్పి ఈ రాయిటర్స్ అనబడే ఈ న్యూస్ పేపర్లో వీళ్ళు కథనాలు రాశారు. ఇప్పుడు ఎవరు ఆలోచించినా అవును కదా, రష్యాకు చైనాకు చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు చైనాకు వ్యతిరేకంగా చేస్తారు అంటే, ఇవాళ భారత్ కొన్న ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉంది చూసారా, వీటిని మనం ఎక్కడ మోహరించామండి? లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ దగ్గర రెండు బ్యాటరీస్, లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర ఒక బ్యాటరీ. అంటే టోటల్గా రష్యా మిత్రదేశమైన చైనా దగ్గరే మనం ఎస్ ఫోర్ హండ్రెడ్ని మోహరించాం. వాడి దగ్గర కూడా ఎస్ ఫోర్ హండ్రెడ్ ఉండొచ్చు, కానీ రష్యా వాళ్ళు మేము ఆల్రెడీ చైనా వాళ్ళకి అమ్మేము కదా, భారత్కి ఇవ్వము, ఇచ్చే అవకాశం లేదని అన్నారా? అనలేదు. అన్న తర్వాత ఏంటి, నువ్వు లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ దగ్గర ఈ బ్యాటరీస్ పెట్టకు, చైనా మా మిత్రదేశం కదా, వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని అన్నారా? అది కూడా వాళ్ళు మాట్లాడలేదు. చెప్తున్నా కదా, రష్యాకు చైనాకు మధ్య ఉండే ఫ్రెండ్షిప్ అనేది లాంగ్ లాస్టింగ్ కాదండి, ప్రతిదీ కూడా టెంపరరీ. ఇండియా ఇవాళ అమెరికాతో చేసుకుంటున్న ఒప్పందాలు కూడా టెంపరరీ. మరి ఎవరితో మనకు పర్మనెంట్ ఫ్రెండ్షిప్ ఉంటుందంటే రష్యాతోనే. రష్యా ఆయుధాలు ఒక్క టీ నైంటీ ట్యాంకులనండి, టీ సెవెంటీ టూ ట్యాంకులనండి, వీటి యొక్క అప్గ్రేడేషన్ మెయింటెనెన్స్ మనం ఇండియాలోనే చేస్తాం. వాటికి కావలసిన పరికరాలు రష్యా నుంచే వస్తాయి. మరి ఇలాగ మన యొక్క మెయిన్ మెయిన్ బ్యాటిల్ ట్యాంక్ అనండి, అలాగే మన మెయిన్ ఎయిర్ ఫోర్స్ అనండి, ఇవన్నీ కూడా ఏంటి, రష్యాకు సంబంధించినవే కదా. సుఖాయ్ విమానాలే మన దగ్గర హయ్యెస్ట్ లెవెల్లో ఉన్నప్పుడు మనం రష్యాతో ఎక్కడ శత్రుత్వాన్ని పెంచుకుంటాము? ఈ స్నేహము అనేది చాలా చాలా దృఢంగా ఉంది. దీనికి వ్యతిరేకంగా రాయిటర్స్లో ఇలాంటి ఆర్టికల్స్ వస్తున్నప్పుడు ఇది చాలా చాలా తప్పు, ఇది తప్పుదోవ పట్టించే ఒక వ్యవహారము. ఇదంతా కూడా అమెరికా వాడు పని కట్టుకొని, అమెరికా వెస్ట్ ఈ దేశాలు పని కట్టుకొని మా మధ్య ఒక బ్రేకప్ రావాలి అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సో ఇలాంటిది వంద శాతం జరగనే జరగదు. India Russia are the best friends. ఇవాళ అమెరికాతో వీళ్ళు ఇలాంటి ఒప్పందం పెట్టుకున్నారు అన్నప్పుడు ప్రిడేటర్ డ్రోన్లు ఇవాళ ప్రపంచంలో చాలా చాలా పాపులర్, మీకు దానికి ఉన్న డిమాండ్ ఉంది కాబట్టి ఇండియా అమెరికాతో ఇలాంటి ఒక ఒప్పందాన్ని పెట్టుకుంది. అంతే తప్ప అమెరికాతో వీళ్ళు ఒక డిఫెన్స్ డీలింగ్ పెట్టుకున్నారు కాబట్టి రేపు వీళ్ళు రష్యా నుంచి దూరం అయిపోయారు, రష్యాతో ఇంకా కలవరు, ఈ ఫ్రెండ్షిప్పే ఉండదు అని చెప్పి ఇలా రాయిటర్స్లో రాయడము చాలా తప్పుని వాళ్ళ డిప్యూటీ ఫారిన్ మినిస్టర్ మాట్లాడుతున్నాడు. అంటే రష్యా వాళ్లకు భారత్ ఎంత ఇంపార్టెంటో చూడండి. ఇదే వ్యవహారం మనం అమెరికాతో పెట్టుకోలేమండి. వ్యాపారము కాబట్టి వాళ్ళు మనతో ఇంత క్లోజ్గా ఉన్నారు. రేపు మనకి ఇబ్బంది అన్నప్పుడు, చైనాతో ఒక యుద్ధం అన్నప్పుడు అక్కడ అమెరికా వాడు నిలబడతాడా అంటే వంద శాతం మనం వాళ్ళని నమ్మలేము. ఇదంతా కూడా వాళ్ళకి వ్యాపారము. తరతరాలుగా దశాబ్దాల వారీగా మీరు చూసారనుకోండి, మనకు బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు అన్నప్పుడు రష్యానే. కాబట్టి ఇలాంటి కథనాలు వెస్టర్న్ మీడియానే రాస్తూ ఉంటుంది. దీనిని చదివిన భారతీయులు ఓహో ఇండియా అమెరికా వైపు వెళ్ళిపోయిందన్నమాట అని చెప్పి ఒక తప్పుడు ప్రచారం కూడా అందరూ కూడా చేస్తూ ఉంటారు. సో అలాంటి విషయాలు నమ్మకూడదు.
ఎవరితో మనకు బెస్ట్ ఆఫ్ the best అంటే ఇండియా ఫస్ట్ అని మాట్లాడుతున్నాం చూసారా, దేశానికి ఏది ఉపయోగపడుతుందో ఆ పనులే మనము చెయ్యాలి. అలాగ రష్యాను మనకు ముఖ్యమే, అమెరికా కూడా ముఖ్యమే. ఈ క్లారిటీ మనకు ఉండాలి. మరి ఇలాంటి కథనాలు వచ్చినప్పుడు మీ స్పందన ఎలా ఉంటుందో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.